ఏ పంటకైనా కూడా నేలను సిద్ధం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అసలు ఎటువంటి నేల అయినా కూడా సిద్ధం చేసుకుంటే దాని క్వాలిటీ, నాణ్యత పెరుగుతుంది, పంట దిగుబడి చక్కగా ఉంటుంది. సో ముందుగా ఎలా సిద్ధం చేసుకోవాలి, ముఖ్యంగా ప్రకృతి పరంగా?
రైతు ఆలోచన చేసేటువంటి విధానం ఏంటిదంటే జనరల్గా వెళ్ళిపోయేటువంటి ప్రాసెస్, దున్నాము, నేలను దున్నాము, పంట వేసాం, తీసుకున్నాం, మళ్ళీ దున్నాము, మళ్ళీ పంట వేసుకున్నాం, తీసుకున్నాం. సో ఇక్కడ ఎప్పుడూ జరిగే ప్రాసెస్ అంతేగాని ఒక వస్తువుని, ఒక నేలను కూడా ఒక వస్తువుని చూసినట్టు చూస్తున్నటువంటి ఒక క్రమంలోకి రైతులంతా వెళ్ళిపోయారు. సో మరి ఉత్పత్తి పెరగాలంటే ఏం చేయాలి? మరి ఆ నేల కూడా, నేల అనేది ఏంటిదంటే ఎన్నో రకాలైనటువంటి యొక్క సూక్ష్మజీవులతోటి వీటన్నిటితోటి కూడుకున్నటువంటిది. సో మనకు అది ఉత్పత్తి ఇచ్చినప్పుడు మనం కూడా దానికి ఏదో ఒకటి చేసినప్పుడు మాత్రమే ఆ దిగుబడి అనేది మనకు రావుతుంది. సో చిన్న ఉదాహరణ ప్రకారం మనం చూస్తే ఒక తల్లి ఒక బిడ్డకు జన్మనియాలంటే ఒక 7 నెలలు 8 నెలల పాటు బలమైనటువంటి ఆహారం తీసుకోగలిగితేనే ఆ బిడ్డ కూడా బలంగా పుడుతుంది. సేమ్ అదేవిధంగా ఇక్కడ కూడా నేల తల్లి నుంచి వచ్చేటువంటి యొక్క ఉత్పత్తి కూడా సరిగ్గా రావాలి, పంటలు బాగా పండాలి అని అంటే ఆ తల్లిని కూడా మనం బలంగా చేసుకోవాలి. సో ఎంతసేపు మనం వస్తువుగా చూస్తున్నాం కానీ ఒక ప్రాణం ఉండేటువంటి యొక్క మనుషులు ఏ విధంగా ప్రాణంగా ఉన్నారో నేలకు కూడా అదే ప్రాణం అనేటువంటి యొక్క ఉన్నది మొత్తం అంతా కూడా. ఆ యొక్క విషయాన్ని మనం అర్థం చేసుకుంటే ఏదైనా ఈ యొక్క వ్యవసాయం లోపల మనం అద్భుతంగా రాణించగలం. అయితే ఇక్కడ మీరు అడిగినటువంటి యొక్క ప్రశ్నకి సమాధానంగా ఏంటిదంటే నేలని ఏ విధంగా సిద్ధం చేసుకోవడం. సో మనకు రకరకాల నేలలు ఉంటాయి, ఇసుక నేలలు ఉండొచ్చు, నల్లరేగడి కానీ ఎర్రరేగడి కానీ రకరకాలుగా ఉండొచ్చు. అయితే ఏ విధంగా ఉన్నా కానీ మనకి కొన్ని సింపుల్గా ఒక 4-5 పద్ధతుల లోపల రెగ్యులర్గా మనం చేసేటువంటి ఒక ప్రాసెస్ లోపల చూద్దాం. అందరూ సాధారణంగా చేసేటువంటిదే ఈ యొక్క పశువుల ఎరువులు ఏవైతే ఉన్నాయో దుక్కు చేసుకునే ముందు కానీ దుక్కు తర్వాత కానీ పశువుల ఎరువులు జల్లుకోవడంతో సో భూమికి కావాల్సినటువంటి యొక్క సత్తువ అనేది ఏర్పడుతుంది. ఇక రెండో విషయానికి వచ్చేటళ్ళకి ఇప్పుడు ప్రస్తుతానికి పశువుల ఎరువులు, పశువులు తగ్గిపోయే ఎరువులు, పశువుల ఎరువులు కొనాలంటే కూడా చాలా కష్టంతో కూడుకున్న పని. అది ఒక ఎరువు జల్లడానికి కూడా మనుషులు దొరకలేనటువంటి ఒక పరిస్థితులు వచ్చాయి.
దొరకట్లేదు,
సో మరి ఇలాంటి సందర్భంలో మనం ఏం చేసుకోవచ్చు? రెండో పద్ధతికి వెళ్ళినప్పుడైతే సింపుల్గా నవధాన్యాలు కానీ జీలుగు జలుము విత్తనాలు కానీ ఇవి దుక్కు చేసుకున్నప్పుడు మామూలుగా జల్లేసుకొని ఒక 40-45 రోజులు ఉంచుకున్న తర్వాత ట్రాక్టర్తో దున్నేసుకోవడం, మనుషులతో ఎటువంటి పని లేదు. సో మీరు ఇక్కడ ఇచ్చేటువంటి యొక్క ఎరువుల కంటే కూడా ఇది చాలా ఎక్కువగా ప్రభావితంగా పనిచేస్తుంది, తక్కువ ఖర్చులో అయిపోతుంది, నేల
ప్రభావవంతంగా ఉంటుంది.
కూడా బాగా తొందరగా గుల్లబారుతుంది. రకరకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి, దాని నుంచి ఒకటి దీని నుంచి ఒకటి. సో మల్టీపర్పస్. ఇంకోటి కలుపు శాతం కూడా కొంతవరకు తగ్గుతూ ఉంటుంది ఇది నవధాన్యాలు, జీలుగు జనుములు ఇలాంటివి వేసుకున్నప్పుడు. సో మేజర్గా ఈ రెండు రకాల పద్ధతి. అయితే ఇంకొకటి, ఒకవేళ మీరు ఇది అది కుదరలే, మీ దగ్గర ఎండిపోయిన చెత్త కానీ, ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి ఒక రైతులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పద్ధతుల లోపల మీరు కూరగాయలు చేసుకున్న మధ్య లోపల ఈ రకరకాల మొక్కలు ఉంటా ఉంటాయి, ఆకులు కానీ అలములు కానీ మీకు అందుబాటులో ఉన్న ఏవైతే ఉంటాయో ఈ చెత్త చెదారం ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి మొత్తం భూమి మీద వేసేయండి.
హ్మ్.
అది వానకు మొత్తం అంతా కుళ్ళిపోయి సో న్యాచురల్గా మొత్తం అంతా అదంతా భూమికి సత్తుగా మారుతుంది.
హ్మ్.
సో ఈ మూడు రకాలు మీకు ఏ మూడు రకాలు ఖచ్చితంగా ఏదో ఒకటి ఎవరికి అనుకూలంగా ఉంటే ఆ పద్ధతి ప్రకారం వెళ్తే సరిపోద్ది.
ఏ నేలనైనా కూడా ఆల్మోస్ట్ ఈ 3 రకాలైతే ఖచ్చితంగా ఉంటాయి. ఓకే. ఇక కూరగాయల విషయానికి వద్దాం. ముఖ్యంగా పర్టికులర్‌గా ఈ సీజన్‌లో రైతులకు ఏ కూరగాయలు వేస్తే బెటర్? వాటి కోసం ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి?
సో ఇప్పుడు యాక్చువల్లీ మనము జూన్ 15, 20 డేట్ల మధ్యలో ఉన్నాం మొత్తం అంతా కూడా.
హ్మ్.
సో ఇప్పుడిప్పుడు వర్షాలు మొదలవుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ వాతావరణం అనేది అన్ని రకాలైనటువంటి ఒక కూరగాయలకి అనుకూలంగానే ఉంటుంది.
హ్మ్.
ముఖ్యంగా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి తెలంగాణలో ఒక రకంగా ఉంటుంది, ఆంధ్రాలో ఒక రకమైనటువంటి, ఒక దగ్గర ఎక్కువ వర్షాలు, ఒక దగ్గర తక్కువ వర్షపాతాలు, నేల యొక్క స్వభావాలు ఉంటాయి. ఇసుక నేలలు, నల్లరేగడి నీళ్ళు నిలబడేటువంటి నేలలు రకరకాలుగా ఉంటా ఉంటాయి కనుక.
హ్మ్.
సో మేజర్గా ఇప్పుడైతే మీరు టమాటా, మిర్చి, వంకాయ ఇలాంటి రెగ్యులర్ క్రాప్స్ అన్నీ వేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక దుంప జాతికి సంబంధించిన ఇంకొక 2 నెలలు పోయిన తర్వాత వేసుకోండి, ఆగస్టు తర్వాత నుంచి వేసుకోండి. ఎందుకంటే ఈ వర్షాలకి ఈ యొక్క కుళ్ళు, వేరు కుళ్ళులు ఇలాంటివన్నీ రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఈ కోల్డ్ క్రాప్స్ అంటాం కదా, శీతాకాలం వేసుకునేటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో క్యారెట్లు, బీట్రూట్లు, దుంప జాతికి సంబంధించినవి, తర్వాత క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇవన్నీ కూడా తర్వాత వేసుకోండి మొత్తం అంతా. ఇప్పుడు రెగ్యులర్గా ఇందాక చెప్పుకున్నట్టు అన్ని రకాల కూరగాయలు అంటే టమాటా, మిర్చి, వంకాయ, బీర, బెండ ఇలా రకరకాలుగా ఆకుకూరలు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు.
అండ్ కూరగాయల కోసమైతే ఇది మంచి సీజన్. అయితే గతం కన్నా భిన్నంగా ఈ మధ్యలో రేట్లు ఎక్కువగా చూస్తున్నాం ఈ సీజన్‌లో.
మంచి సీజన్.
అండ్ ఇదివరకు ఎండాకాలం అంటేనే ఎక్కువగా రేట్లు చూసేవాళ్ళం. బట్ ఈ సీజన్ స్టార్టింగ్‌లో కూడా రేట్లు ఎక్కువ. ఎందుకంటే గతం కన్నా భిన్నంగా ఈ ఇయర్ కనిపిస్తుంది.
అంటే ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలండి మనము, వాతావరణ మార్పులు ఇవన్నీ కూడా వాతావరణంలో విపరీతమైనటువంటి ఒక మార్పులు అనేది రావడం జరుగుతూ ఉండేది.
ఎందుకంటారు? హ్మ్.
వర్షాకాలంలో పడే వర్షాలు ఎండాకాలంలో పడుతున్నాయి, ఎండాకాలం రావాల్సినవి వర్షాకాలంలో వస్తున్నాయి మొత్తం అంతా కూడా. సో ఈ వాతావరణ మార్పులతోటి ఒక్కొక్క దగ్గర విపరీతంగా వర్షాలు పడడము. సో ఆట జనరల్గా జరిగేది ఏంటిది అని అంటే విపరీతమైన వర్షాలు ఈ సీజన్లో పడడంతో ఇప్పుడు రైతులు ఏం చేస్తారంటే భూములు సిద్ధం చేసుకోవడము, మళ్ళీ పంటలు వేసుకునేటువంటి ఒక నెల క్రమం అనేది జరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
కూరగాయల ప్రొడక్షన్ ఆటోమేటిక్గా ఎప్పుడు కూడా ఈ సీజన్లో తక్కువగానే ఉంటుంది మొత్తం అంతా కూడా.
ఆగిపోతుంది. హుహు.
ఇంతకు ముందులా లేదు. బోర్లు ఎండాకాలం రేట్లు పెరుగుతున్నాయి అన్నప్పుడు ఏంటిదంటే సరైనటువంటి యొక్క నీటి వసతులు లేక బోర్లు ఎండిపోతూ ఉన్నాయి, విపరీతమైనటువంటి ఎండలు.
అవును.
ఇప్పుడు చూస్తున్నారు కదా ఢిల్లీలోనే తాగడానికి నీళ్ళే.
అవునవును.
సో అన్ని ప్రాంతాల్లో కూడా వాటర్ షార్టేజ్ అనేది ఉన్నది. సో ఆ నీళ్ళ యొక్క ప్రభావంతో 2 ఎకరాలు వేసేది 6 ఎకరాలు వేసినప్పుడు కూడా ఉత్పత్తి పడిపోవడంతో ఈ రేట్లు అనేది సాధారణంగా జరిగేటువంటిది.
ఓకే. ఓకే అండి. ఇక విత్తన శుద్ధి గురించి మాట్లాడుకుందాం.
ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం అండి. ఎందుకంటే రైతు ప్రతి సందర్భంలో నష్టపోయేది ఎక్కడయ్యా అంటే ఈ చీడపీడలు వీటితోటి భూమిని ఆల్రెడీ సిద్ధం చేసుకున్నాం, బాగుంది, ఏదో విత్తనం తెచ్చాం, జల్లేసాం.
అవును.
దాన్ని చూసిన తర్వాత రకరకాల వ్యాధులు, అది ఫంగల్ కానీ బ్యాక్టీరియాలు కానీ ఇంకోటి వాతావరణం నుంచి వచ్చేటువంటి ఒక మార్పులు కానీ ఇవన్నీ రకరకాలతోటి ఈ పెట్టుబడి ఈ భూమిని ప్రిపేర్ చేయడము కూలీల కంటే కూడా ఎక్కువగా ఈ పురుగు మందులకు ఇంకో వేరే వాటికి ఎక్కువ అయిపోతుంది. మేజర్ కారణం ఏంటిది అని అంటే మనం విత్తనం తీసుకున్నప్పుడు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి తెచ్చినప్పుడు లేకపోతే మన రకరకాల నేలల నుంచి రావడంతో మనం పెట్టేటువంటి యొక్క ప్రదేశాల్లో కానీ రకరకాలైనటువంటి యొక్క బ్యాక్టీరియాలు, ఫంగస్లు రకరకాలుగా ఉంటాయి. సో ఇవన్నీ కూడా విత్తనాన్ని ఆశించేటువంటి యొక్క ఇది ఏముంటుంది ఆ సందర్భం వస్తుంది, మొత్తం ఆటోమేటిక్గా అదంతా స్ప్రెడ్ అయిపోతుంది. సో ఇప్పుడు పంట నుంచి కూడా రకరకాల రోగాలు రావడానికి ఉన్నాయి.
రావచ్చు.
సో ఇక్కడ మనం ఏం చేయాలి, ఇంతకుముందు కరోనా టైంలో పూట మనం చేతులు మోకాలు ఏ విధంగా అయితే శానిటైజర్ రాసుకొని అంటే దాని ఉద్దేశం ఏంటంటే ఆ బ్యాక్టీరియాని చంపేస్తుంది. సో ఇక్కడ already prevention.
అంటే prevention better than cure అన్నట్టు ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోవడం.
సో ఇక్కడ కూడా సేమ్ ఇదే. ఎప్పుడైతే మీరు విత్తన శుద్ధి, అది బీజామృతంతో కానివ్వండి, ఆవు పాలతోటి కానివ్వండి, ఏదైనా విత్తన శుద్ధి చేసుకున్నప్పుడు దాంట్లో ఉండేటువంటి యొక్క ఆ యొక్క ఆవు మూత్రంలో కానీ ఆవు పేడలో కానీ ఇంగువ ఇలాంటి ద్రావణాల లోపల వీటికి ఉండేటువంటి యొక్క బ్యాక్టీరియాని కానీ ఆ రోగాలను మొత్తం అంతా కూడా చంపేయడం జరుగుతుంది.
ఇమ్యూనిటీ పెంచుతుంది.
ఆ యొక్క అంటే అక్కడ డిసీజ్ లేకుండా చేస్తుంది. రెండోది ఏం జరుగుతుంది అని అంటే ఈ యొక్క మొలక శాతం ఏదైతే ఉంటుందో ఈ యొక్క మొలక శాతాన్ని పెంచుతుంది విత్తన శుద్ధి వల్ల. సో తర్వాత విత్తన శుద్ధి దాంతో పాటుగా ఈ యొక్క విత్తనానికి ఉండేటువంటి యొక్క బలాన్ని పెంచుతుంది. మనం ఇప్పుడు కషాయాలు కానీ ఇవన్నీ ఎలా తీసుకుంటే మనలో ఉండేటువంటి ఎనర్జీ లెవెల్స్ ఏ విధంగా పెరుగుతాయో ఇక్కడ మూడు రకాలైనటువంటి యొక్క లాభాలు.
అవును.
ఫస్ట్ది ఏమవుతుంది, దానికి ఉండేటువంటి రోగాలు పోతాయి, తర్వాత జర్మినేషన్ పర్సంటేజ్ పెరుగుతుంది, అది ఇంకా రావాల్సిన దానికంటే బలంగా అద్భుతంగా రావడం జరుగుతుంది. కనుక మనకు ఒక గంట, ముప్పావు గంట, 2 గంటలు టైం పడుతుంది. పంట అనేది 3 నెలలు 6 నెలలు పంట ఉంటుంది. మనం ఒక గంట సమయం దీన్ని కేటాయించినట్టయితే చాలా మటుకి 100కి 90% రోగాలు రాకుండా మంచి జర్మినేషన్, మంచి ప్రొడక్షన్ రావడానికి ఈ యొక్క విత్తన శుద్ధి అనేది దోహదపడుతుంది.
అండ్ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇక నారు పోసుకోవడానికి సంబంధించి జాగ్రత్తలు.
ఈ నార అనేది మీరు వరిలో కానివ్వండి, కూరగాయల్లో కానివ్వండి, ఇంకా ఏ రకమైనటువంటివి అయినా కానీ ఈ ముఖ్యంగా ఈ యొక్క వర్షాకాలంలో చాలా జాగ్రత్తగా పోసుకోవాలి. మీరు చెప్పేది ఏంటంటే ఎప్పుడైనా కానీ ఈ వర్షాకాలంలో మీరు ఇప్పుడు ప్లెయిన్ ల్యాండ్ ఉంటుంది జనరల్గా. సో ఇక్కడ మామూలుగా ఏం చేస్తారు, పారతోటో లేదా ట్రాక్టర్ తోటో దున్నేసి ఈ విత్తనాలు ఇలా ఇలా జల్లేస్తాం మామూలుగా. దానికి నీళ్ళు బయటికి వెళ్ళకుండా ఒక మడిలాగా కట్టేస్తాం, జనరల్గా జరిగేటువంటి ఒక ప్రాసెస్. అయితే ఇప్పుడు ఏం జరుగుతుంది, వర్షం పడుద్ది. మీరు టమాటా నారు కానీ మిర్చి నారు కానీ ఏదైనా వేసి ఉంటారు. మొత్తం వర్షం పడ్డప్పుడు నీళ్ళు అక్కడ ఆగిపోతాయి, ఏ మొక్కకైనా తర్వాత ఏ జీవికైనా కానీ గాలి వెలుతురు అనేది చాలా ఇంపార్టెంట్. మనమే కాదు అవి కూడా ప్రాణంతో ఉన్నాయి. ఎప్పుడైతే ఎండ కానీ గాలి కానీ వెలుతురు కానీ ఇవన్నీ ప్రాపర్గా అక్కడ జరగవో అక్కడ మీకు ఆటోమేటిక్గా ఈ వేరుకు సంబంధించినటువంటి ఒక రోగాలు, కుళ్ళిపోవడాలు, ఇవన్నీ జరగడాలు, తర్వాత చనిపోవడాలు, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. సో కనుక ఇప్పుడు చేసేటువంటి ఒక మేము ఈవెన్ వరి చేసినా కానీ వరిలో ఇప్పుడు కూడా ఆ బురదను పైకి లేపి ఒక కనీసం అట్లీస్ట్ ఒక 3 ఇంచులు 3 అంగుళాలన్నా హైట్లో లేపి ఆ యొక్క నారు పోస్తాం. సేమ్ అదేవిధంగా కూరగాయలకి బెడ్స్ ఏ విధంగా అయితే ఒక ఫీటున్నర 2 ఫీట్లు చేసుకొని ఒక 3 ఫీట్లు వెడల్పు చేసుకొని దాని మీద పోసుకోండి నారు మొత్తం అంతా కూడా వరిలో అయినా కానీ.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది అని అంటే పడ్డటువంటి యొక్క వర్షం నీళ్ళు ఏవైతే నిలబడకుండా ఉంటే ఎప్పటికప్పుడు అన్ని మురికి నీళ్ళు అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి, అది ఫ్రెష్గా ఉంటుంది. సో హైట్ మీద ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఆ యొక్క రూట్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క రూట్ సిస్టానికి మొత్తం అంతా కూడా గాలి ప్రసరణ అనేది బాగుండడంతో ఆరోగ్యంగా ఆ యొక్క వేర్లు అనేది పెరగడం జరుగుతుంది.
ఓకే.
ఎటువంటి యొక్క రోగాలు రాకుండా ఉంటాయి.
ఓకే. ఇక కూరగాయలకు సంబంధించి అంటే మొక్కలకు ఇచ్చేటువంటి పోషకాలకు పై మాట్లాడుకుందాం, వాటికి సంబంధించి వివరాలు.
ఓకే. మొక్కల యొక్క పోషకాలు అన్నప్పుడు బేసిక్గా మనం గుర్తుపెట్టుకోవాలండి, ఘన పదార్థాలు ద్రవ పదార్థాలు రెండు. ఘనము అంటే ఏది, మనము పశువుల ఎరువులు కానీ ఇది కానీ వేసుకోవడం నుంచి జరిగేటువంటి ఒక పరిణామంతో వచ్చేటువంటి ఒక బలం వేరు. రెండోది ముఖ్యంగా ఇప్పుడు మనం చూసేటువంటి ఒక ప్రకృతి వ్యవసాయం గురించి మాట్లాడుతూ ఉన్నాం కనుక మొక్కల యొక్క పెరుగుదలకి ఎప్పుడైనా కానీ అందరూ వాడేది ఏమంటాం, నైట్రోజన్ అంటాం. సో మనకు ప్రకృతి సిద్ధంగా ఉండేటువంటి ఒక నైట్రోజన్లో ఇప్పుడు ఫాస్ట్గా పెరగాలి దీనికి ఈక్వల్గా అన్నప్పుడు రకరకాలైనటువంటి యొక్క మనకి ద్రవ పదార్థాలను ఫిష్ అమినో యాసిడ్ కానీ ఎగ్ అమినో యాసిడ్ కానీ ఇవన్నీ కూడా మొక్క యొక్క పెరుగుదల లోపల ఉపయోగపడతా ఉంటాయి. ఈ ఇది అడిషనల్ అనమాట. రెగ్యులర్గా మనం వాడేవి ఏముంటాయి, జీవామృతము, పంచగవ్య. ఇది భూమిని బలం చేసుకుంటూ భూమిలో కల్చర్ని, భూమిలో ఉండేటువంటి యొక్క ఈ రకరకాలైనటువంటి యొక్క సూక్ష్మజీవులు మొక్కలకి పోషకాలను అందించేటువంటి సూక్ష్మజీవులు పెంచుతూ ఈ యొక్క మొక్కని నిదానంగా పెంచుతూ ఉంటాయి. సో తొందరగా ఫాస్ట్ గ్రోత్ కోసం ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఒక ద్రావణాలు వాడడం జరుగుతుంది. ఈ యొక్క పూత పిందె ఇలాంటి యొక్క సందర్భం లోపల మనము OHN కానీ, తర్వాత పుల్లటి మజ్జిగ సంబంధించినటువంటి ఒక ద్రావణాలు కానీ, ఇలా రకరకాలుగా పొటాషు గవ్వల నుంచి తయారు చేసుకునేటువంటి ఒక కాలుష్యం కానీ ఇవన్నీ కూడా మనము ఇలాంటి సందర్భంలో అందిస్తూ ఉంటాం. సో ఇక్కడ ముఖ్యంగా ఒక చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే ఇది మనం రెగ్యులర్గా జరిగేటువంటి ప్రాసెస్. అయితే ఇక్కడ ఎలాంటి ఎరువులు ఎలాంటి సమయంలో కూడా వాడుకోవాలనేటువంటి ఒక అవగాహన ఖచ్చితంగా ఉండాలి. సో ఇప్పుడు వాతావరణం ఎట్లా ఉంటుంది? చల్లగా ఉంటుంది. చల్లగా ఉన్నప్పుడు ఏం చేయాలి? వేడి పుట్టించేటువంటి ఒక పదార్థాలు. ఈ చల్లదనంలో మళ్ళీ చల్లదనాన్ని తీసుకున్నాం అనుకోండి ఏమవుద్ది? రొంపు వస్తుంది. సరే, భూమి కూడా అంతే.
అవును, అంతే.
సో ఇప్పుడు వేడిని ఉష్ణాన్ని కలిగించేటువంటి యొక్క ఏముంటాయి అనేది జనరల్గా చూస్తే మనకి ఈ యొక్క ముఖ్యంగా ఈ పశువుల ఎరువుల లోపల ఆవులది ఇవి వాడుకోవచ్చు. రెండోది ఎక్కువగా కోడేరు లాంటిది ఏవైతే ఉంటుందో, కోడేరు అనేది శీతాకాలంలో ఎక్కువ వేసుకుంటే అప్పుడు చల్లగా ఉంటుంది కనుక ఈ కోడేరు అనేది హీట్ ఎక్కువ వస్తూ ఉంటుంది.
హ్మ్.
మొక్కకు కూడా ఒక రకం మనం దుప్పటి కప్పుకుంటే ఏ విధంగా వెచ్చగా ఉంటుందో ఈ మొక్కకు కూడా అదొక రకమైన వెచ్చదనం ఉంటుంది. తర్వాత వచ్చేది తర్వాత ఎండాకాలం, అప్పుడు ఏం కావాలి, భూమికి చల్లదనం కావాలి.
హ్మ్.
చల్లదనం అంటే ఈ యొక్క గొర్రెలు మేకలు ఏవైతే ఉన్నదో ఈ యొక్క దాంట్లో వేడి చాలా తక్కువగా ఉంటుంది. ఈ వేడి తక్కువగా ఉండేటువంటి దాన్ని మీరు వాడుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది ఇప్పుడు చెప్పి ఇదంతా ఎందుకు చెప్తున్నా, అలాంటి గొర్రెలేరు ఉందనుకోండి వాడుకోవచ్చు, కానీ అదేమవుద్ది కొంచెం మంచి కంటే కూడా ఎంతో కొంత చెడు జరగడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
సో మీరు అట్లని ఏ టైంలో ఎలాంటి ఎరువు వేసుకోవాలనే దాన్ని కూడా మీరు అంచనా వేసుకొని దాని ప్రకారం వెళ్తే ఏంటంటే నష్టపోకుండా ఉంటుంది.
ఇప్పుడు పండ్ల గురించి మాట్లాడుకుందామండి. పండ్ల తోటలకు సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇది చాలా కీలకమైన సమయం, మంచి ప్రశ్న. ఇప్పుడు మనకి మామిడి కానివ్వండి, ఇంకా రకరకాల అయినటువంటి ఒక పళ్ళ తోటలు రకరకాలుగా ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా ఈ మామిడి కానీ ఇంకోరు కానీ కోతలు అయిపోయి ఉన్నాయి మొత్తం అంతా. ఇప్పుడు ముఖ్యంగా చేయాల్సింది ఏంటిది అంటే పళ్ళ తోటలు ఉండేటువంటి ఒక రైతులు ఏవైతే అదనపు కొమ్మలు ఏవైతే ఉన్నాయో కొమ్మల కత్తిరింపు అనేది ఖచ్చితంగా చేసుకోండి.
హ్మ్.
ఇలా చేసుకోవడంతో ఏంటంటే మొక్కకు కావలసినటువంటి యొక్క గాలి వెలుతురు అన్నీ కూడా ప్రాపర్గా వస్తాయి. తర్వాత చేసుకుంటూ ఉపయోగం లేదు. ఇప్పుడే ఆ యొక్క గాలి వెలుతురు తగిలే విధంగా అడిషనల్గా ఉండేటువంటి యొక్క కొమ్మలన్నీ కూడా జాగ్రత్తగా కట్ చేసేసి, ఇక్కడ చేసేటువంటి ఒక ముఖ్యమైన పని ఏంటిదంటే వీలైనంత వరకు అది అక్కడనే పడేయండి మొత్తం అంతా కూడా.
హ్మ్.
అదే భూమికి బలం. అది తీసుకెళ్ళి ఎక్కడో తీసుకెళ్ళి మనుషులను పెట్టి మళ్ళీ అక్కడ వేసి ఎండిపోయిన తర్వాత తగలబెట్టేదానికంటే కూడా అది మీ యొక్క కొమ్మలు ఏవైతే కట్ చేశారో ఆ యొక్క కొమ్మలు అనేది భూమికి చాలా బలమైనటువంటిది. సో ఈ తప్పు అయితే ఎప్పుడు కూడా చేయకండి. అడవిలో ఎవరు ఏ చెట్టు కింద పడ్డ ఆకులు ఎవరు తీసుకెళ్ళి కాల్చరు. సో అది మళ్ళీ న్యాచురల్గా అయ్యే అక్కడ కుళ్ళిపోవడం ఇవన్నీ జరిగిపోవడం, ఇంత కలుపు రాకుండా ఉంటుంది, భూమికి బలం అవుద్ది.
హ్మ్.
ఇది అయిపోయిన తర్వాత ఇమీడియట్గా మీరు చేయాల్సింది ఏంటిదంటే, రెండో పని ఏంటిదంటే ఎప్పుడైతే కొమ్మలు ఇవన్నీ కత్తిరించిన తర్వాత మజ్జిగ తీసుకోండి. మజ్జిగ లోపల ఇంత ఇంగువ కలపండి. ఒక 100 లీటర్లు నీళ్ళ లోపల ఒక 5 లీటర్లు మజ్జిగ, ఒక 100 నుంచి 150 గ్రాములు ఇంగువ కలిపి స్ప్రే చేసేయండి. ఇది ఎందుకు చేయాలి, దీని యొక్క ఆవశ్యకత ఏంటిది అని అంటే, ఎప్పుడైతే మీరు ఈ యొక్క కొమ్మలు కానీ అన్నీ కత్తిరించినప్పుడు అది ఎట్లా మనకి చేతికి ఏదైనా కోసుకుందనుకోండి, దాన్ని అలా వదిలేస్తే ఏమవుతుంది, ఇన్ఫెక్షన్ అవుతుంది.
ఇన్ఫెక్షన్ వస్తుంది.
ఎందుకు గాల్లో ఉండేటువంటి ఒక బ్యాక్టీరియా దీని మీదకి వస్తుంది. మనం ఏం చేస్తాం, డెటాల్ తోటి కడుక్కుంటాం, తర్వాత క్రీమ్ పెడతాం, కట్టు కట్టుకుంటాం, అది ఆరిపోయేంత వరకు దానికి ఎక్స్పోజ్ కాకుండా చేస్తాం. మరి చెట్లకు మనం కట్టలేం కదా. సో ఎప్పుడైతే మీరు ఈ యొక్క మజ్జిగ ఇంగువ ద్రావణం స్ప్రే చేశారో ఆ యొక్క దానిపైన వచ్చేటువంటి ఒక ఫంగల్ బ్యాక్టీరియల్ డిసీజులు రాకుండా, మళ్ళీ కొత్త రోగాలు రాకుండా, మళ్ళీ ఆరోగ్యంగా ఆ యొక్క మొక్క పెరగడానికి ఇది ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఇది రెండో స్టెప్. తర్వాత ఈ ఖాళీగా ఎట్లా ఇప్పుడు దున్నేదే మొత్తం అంతా పొలాలందరూ కూడా దున్నుతూ ఉంటారు. దున్నడం వల్ల ఎందుకు దున్నుతాం ఇప్పుడు, ఎందుకంటే కొత్త కొత్తగా ఎంతోమంది రైతులు వస్తూ ఉన్నారు కనుక ఒక చిన్న విషయం, దున్నడం ఎందుకు చేస్తాము, దున్నడం వల్ల కలిగే ప్రయోజనం ఒక చిన్న విషయం లోపల చెప్తాను.
హ్మ్.
ఎప్పుడైతే ఇది దున్నకుండా ఉంటారో వర్షం పడ్డప్పుడు నీళ్ళు ఏమవుతాయి, పడగానే ఫాస్ట్గా వెళ్ళిపోతాయి.
పల్లంకి వెళ్ళిపోతాయి.
భూమిపైన ఉండేటువంటి ఒక సారవంతమైన మట్టి ఎంత మన పంటకు ఉపయోగపడేది 1 నుంచి 2 అంగుళాల లోపట్నే పైనే ఉంటుంది. ఎప్పుడైతే టాప్ సాయిల్ పోయిందో అది కూడా ఏమైంది, ప్రాణం పోయినటువంటి ఒక జీవిలాగా తయారైపోద్ది. ఎప్పుడైతే దున్నుతామో పడ్డటువంటి ఒక వర్షపు నీరు అనేది కొట్టుకోబోకుండా భూమిలోకి ఇంకడానికి ఉపయోగపడుతుంది. టాప్ సాయిల్ అనేది డిస్టర్బ్ కాదు, ఎక్కడిది అక్కడే ఉండిపోతుంది, నీళ్ళు అనేది కొట్టుకోపో. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకో. ఇక రెండోది ఏం జరుగుతుంటుంది, మొత్తం అంతా ఇలా దున్నినప్పుడు చేసినప్పుడు భూమి అనేది పై పొర కింది పొర పై పైన మనం ఒక 4 అంగుళాలు 5 అంగుళాలు 6 అంగుళాలు చేసినప్పుడు కిందికి మీదికి అవుతూ ఉంటుంది, మల్చింగ్ అవుతూ ఉంటుంది. సో పోషకాలు కూడా కొంచెం అటు కిందికి పైకి అయినట్టు అయితే రొటేట్ అయినట్టు.
రొటేట్ అయితే.
సో అలాంటి ఒక ప్రయోజనం జరుగుతుంది, నీళ్ళు ఇంకుతాయి, టాప్ సాయిల్ అనేది కొట్టుకుపో. సో ఇది మనం మేజర్గా దున్నడానికి పళ్ళ తోటల్లో ఖాళీగా ఉండే భూములు దున్నడానికి ఉండే కారణం. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే పళ్ళ తోటల్లో ఇప్పుడు ఎలాగో దున్నుతారు కనుక ఈ దున్నిన ఇమీడియట్గా జీలుగు జనుము కానీ నవధాన్యాలు, ఇప్పుడు ముఖ్యంగా ఈ విత్తనాల షార్టేజ్ అనేది చాలా ఉంది మొత్తం అంతా కూడా. జీలుగు విత్తనాలు కానీ జనుము విత్తనాలు కానీ దొరుకు సావట్లే మొత్తం అంతా. సో ఇప్పుడు ఏం చేయాలి మరి దీనికి, నాకు అవి దొరుకుతలేదు, సరే నవధాన్యాలు వాడుకోండి. అవి కూడా మీకు కాస్ట్లీగా ఉండి అది కూడా దొరకని పక్షం లోపల మినుములు కానీ పెసర్లు కానీ, పిల్లి పెసరు విత్తనాలు దొరుకుతాయి, లేకపోతే ఏదో ఒకటి మినుములు పెసర్లు, ఇది కూడా నత్రజనిని స్థిరీకరిస్తుంది. ఈ వర్షాకాలం లోపల ఇంత కలుపు రాకుండా ఆ మట్టి కొట్టుకోపోకుండా కొంత కాపాడగలిగినట్టు ఉంటుంది. ఇది కూడా ఒక 50 రోజులకి ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత దున్నేసేయండి. ఇది ఓపెన్ ఏరియాలో జరిగేటువంటి ఒక ప్రక్రియ. ఇది ఇలాంటి సందర్భంలోనే ఇదే క్రమం లోపల ఇంకొకటి నాలుగో అంశం ఏంటంటే మీకు దీంట్లోపల ఖచ్చితంగా ఏదో రెండు చేయాల్సిందే. ఆ రెండు ఏంటిదనేది చెప్తారు. ఈ చెట్టు చుట్టూ మనం సాధారణంగా సాంప్రదాయ పద్ధతిలో పల్లాలు తీస్తాం. అంటే పల్లాలంటే రౌండ్గా తీసేసి చెట్టు మొదల నుంచి కొంచెం దూరం లోపల మట్టి తీసేసి ఒక గంప కానీ మొక్క యొక్క వయసును బట్టి ఒక గంప 2 గంపల అంటే 30 కేజీల 50 కేజీల ఏదైతే పశువుల ఎరువులు ఏవైతే ఉంటాయో తీసుకొచ్చి మళ్ళీ కప్పెట్టేస్తాం.
Okay okay
సో ఇది రెగ్యులర్గా జరిగే పని. అయితే దీంట్లోపట మీరు ఒకవేళ పశువుల ఎరువు ఇందాక జరిగినట్టు లేని పక్షం లోపట ఉంటే ఎరువు వేసుకోండి, లేదంటే ఖచ్చితంగా ఎలాగ దున్నుతారు కనుక ఇంకొక 4 గింజలు వేసేస్తే అదే సెట్ అయిపోతుంది మొత్తం.
okay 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 okay.
so ఇలాంటి జాగ్రత్తల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా తీసుకోగలిగితే బాగుంటుంది.